Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ అంటే నిన్న ట్యూస్డే రోజు బ్లాగ్ అండి ఇది. మార్నింగ్ లేచేసరికి చక్కగా వర్షం పడుతూ ఉందండి. మొక్కలన్నీ కూడా చూసారా చక్కగా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. నాకు ఒక్కసారి మార్నింగ్ లేవడంతోనే అలా బయటకు వచ్చి మొక్కలన్నీ కూడా చూసుకోవడం అలవాటు తెలుసు, చెప్పాను కదండి ఇదివరకు వీడియోస్లో కూడా. అన్నీ కూడా చక్కగా మొక్కలకున్న మట్టి అదంతా కూడా వాష్ అవుట్ అయిపోయి చక్కగా ఉందండి. వెనకను చూసుకున్నాను, మళ్ళీ ముందు వైపు బాల్కనీ కూడా వచ్చి ఒక్కసారి ముందు వైపు కూడా చూసుకున్నానండి. మొత్తం అంతా కూడా గ్రీనరీ గ్రీన్గా బాగుందండి చక్కగా అంతా కూడా చూడడానికి. నాకు మార్నింగే లేవగానే అలా ఫ్రెష్గా ఒక్కసారి అలా మొక్కల్ని చూస్తే మైండ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా రిలాక్స్ అయినట్లు ఉంటుందండి. ఈరోజు మా ఈవినింగ్ నుంచి మా అత్తగారి ఇంటికి వెళ్ళే బ్లాగ్ పని ఒకటి ఉందండి. పండగ అనమాట మా అత్తగారి ఇంటి దగ్గర గ్రామదేవత పండగ. గ్రామదేవత పండుగ సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుందండి. పెద్ద పండగ అనమాట. ఊర్లో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ బంధువర్గాన్ని పిలుచుకొని భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటారు. చాలా బాగుందండి, చాలా బాగుంటుంది, బాగా జరుగుతుంది. మీకు ఆ విశేషాలన్నీ కూడా చూపిస్తాను. అయితే మార్నింగ్ యాజ్ యూజువల్గా లంచ్లోకి మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసానండి. చికెన్ కర్రీ ప్రిపేర్ చేశాను, రైస్, అలాగే రసం పెట్టి మా వారికి లంచ్ బాక్స్ కూడా ఇచ్చేసాను. ఆయన ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి కొంచెం బిజీ ఉందండి. మా అబ్బాయి కూడా హైదరాబాద్ నుండి వచ్చాడు కదా, వాడు కూడా రిటర్న్ వెళ్ళిపోతున్నాడు అనమాట ఈరోజు ఈవినింగ్. అవన్నీ వాడు వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా చూసుకొని అప్పుడు ఈవినింగ్ నుంచి వెళ్తాను అనమాట మా అత్తగారింటికి. అసలు మార్నింగే వెళ్ళేదానండి ఎవ్రీ ఇయర్, కానీ ఇయర్ వీలు పడక ఈవినింగ్ వెళ్తున్నాను అనమాట. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కాసేపు కిందకి మా మమ్మీ దగ్గరికి వచ్చి
ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు మా అత్తగారి ఇంటికి వెళ్తున్నాను. అక్కడ గ్రామదేవత పండుగ చేస్తున్నారనమాట ఈరోజు. ఇప్పుడు వెళ్తున్నాం అనమాట మేమందరం కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని మళ్ళీ చూపిస్తాను. అమ్మవారి విశేషాలు అవన్నీ కూడా మీతో మాట్లాడతాను అక్కడ.
ఈవినింగ్ మా అత్తగారి ఇంటికి వెళ్ళిన తర్వాత అదిగోనండి గ్రామదేవత, ఈవిడ బంగారమ్మ దుర్గాలమ్మ అని ఉంటారండి ఇద్దరు గ్రామదేవతలు.
దండం పెట్టు.
సంవత్సరానికి ఒక సంవత్సరం ఒకళ్ళకి చేస్తారు, మరొక సంవత్సరం ఒకళ్ళకి చేస్తారు. పోయిన సంవత్సరం బంగారమ్మకి చేశారండి, ఈ సంవత్సరం దుర్గాలమ్మ పండుగ అనమాట. ఇగోనండి ఈవిడే దుర్గాలమ్మ. చూసారా ఎంత వైభవంగా అలంకారాలు అవన్నీ చేసి అమ్మవారికి అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి పసుపు కుంకాలు అన్నీ కూడా సమర్పిస్తున్నారు. నేను కూడా వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకాలు అవన్నీ ఇచ్చిన తర్వాత అక్కడ చుట్టూ ఉన్న ఉపాలయాల దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నానండి. ప్రతి ఒక్క దేవీ దేవతలు ఆ ఉపాలయాలు కూడా ఉంటాయండి అక్కడ. అందరినీ దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట. మా మేనగోడలు నేను వెళ్ళాం అనమాట కలిసి. తర్వాత మా ఇంటి ఇలవేల్పు పగడాల దుర్గమ్మకు కూడా పసుపు కుంకాలు ఇచ్చి ఆవిడ దగ్గర కూడా ఆశీర్వాదాలు తీసుకొని పసుపు కుంకాలు సమర్పించి ఆవిడకి కూడా ఒకసారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం అనమాట అండి. బయటకు వచ్చిన తర్వాత చాలా పెద్ద ఇది 3 రోజుల పండగ కింద చేస్తారండి. ఆదివారం మొదలవుతుంది. అదిగోనండి చూసారా, కోళ్ళని అన్నీ మొక్కుకుంటారు కదండి, కోళ్ళు మేకలు అవి అవి
సాయంకాలం సంధ్య వేళ ఊరంతా దీపాల మాల, బెజవాడలో దండి మేళ, కోటొక్క భక్తుల గోల, కనకదుర్గమ్మ తల్లి బయలెల్లి వస్తుంటే కన్నుల పండుగయో.
ఆ దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి అక్కడ కోలాటం వేస్తున్నారండి. అయితే నేను సాంగ్ ఫస్ట్లో కొంచెం చిన్న లాస్ట్లో కొంచెం బిట్స్ యాడ్ చేశాను. అయితే సాంగ్స్ పెడితే కాపీరైట్ పడుతుంది కదండి, అందుకని సాంగ్ డిలీట్ చేసేసాను.
వెళ్లి వస్తుంది రయ్యో బంగారు పండగివో, గంగ వెళ్తుంది రయ్యో మాయమ్మ దీపాల.
అక్కడ అది కూడా చూసుకున్న తర్వాత అమ్మవారు గ్రామ సంచారానికి వెళ్తారండి. ఈ 3 రోజులు కూడా అమ్మవారు 2 పూటలా కూడా ఉదయం సాయంత్రం కూడా గ్రామ సంచారానికి వెళ్తారండి. గ్రామస్తులందరూ కూడా అమ్మవారిని పసుపు నీళ్ళతో కాళ్ళు కడిగి ఆవిడకి పప్పు బియ్యం అవన్నీ వేసి సమర్పిస్తారనమాట. అదిగోనండి ఈ 101 అమ్మవార్లకి కూడా ఒకే ఒక్క సోదరుడు అంటండి పోతురాజు. అదిగోండి పోతురాజు ముందు వెలుగు చూపిస్తూ ముందు వెళ్తాడండి. తర్వాత గ్రామ దేవతలందరూ కూడా గ్రామ సంచారానికి వెళ్తారనమాట, నగర సంచారానికి. అదే అక్కడ ఆవిడ పట్టుకుని నుంచున్నారనమాట జ్యోతి. తర్వాత అమ్మవార్లందరూ కూడా గ్రామ సంచారానికి బయలుదేరుతున్నారు. ఇలా బయలుదేరినప్పుడు ప్రతి ఒక్క గడప ముందు కూడా ఆగుతారండి. ఆగినప్పుడు అమ్మవారికి మనం కాళ్ళు కడిగి మనకు ఇంట్లో పెట్టుకున్న నైవేద్యాన్ని అమ్మవారికి పప్పు అన్నం వండితే అది వేస్తారండి. ఒక కుండలో పప్పు వండిందైతే ఒక కుండలో వేస్తారు. మామూలుగా ఉత్త బియ్యం పప్పు వేయాలనుకుంటే అది మరొక కుండలో వేసి అమ్మవారికి ప్రసాదం కింద సమర్పిస్తారనమాట. అగోండి గ్రామదేవత సంచారానికి బయలుదేరుతున్నారు దుర్గాలమ్మవారు. చూసారా, ప్రతి ఒక్క ఇంటి ముందు కూడా అయితే ఆ ఇంటి వారు అందరూ కూడా వచ్చి చక్కగా అమ్మవారిని కాళ్ళు కడిగి ఆవిడకి అగో చూసారా ఎలా పప్పు బియ్యం అవన్నీ వేస్తున్నారు అని అలా వేసి ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారనమాట అండి.
ఇక్కడ నేను కూడా అమ్మవారికి కాళ్ళు కడిగి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. ఇలా అమ్మవారు నగర సంచారానికి వెళ్ళినప్పుడు అమ్మవారిని ఎవరైతే ఘటాల రూపంలో మోస్తారోనండి తల మీద, వారి పైకి అమ్మవారు కూడా వచ్చి వాళ్తారని నమ్మకం అన్నమాట. తర్వాత మా అత్తగారింటికి కూడా మా వాళ్ళందరినీ బంధువులందరినీ కూడా పిలిచారనమాట. వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర కాసిన ఫోటోలు అవన్నీ కూడా తీసుకున్నామండి సరదాగానే. ఎప్పుడో పండగలప్పుడే కదండి కలుస్తాము, అందుకని సరదా అమ్మవారి దగ్గర అందరం కూడా సరదాగా ఫోటోలు అవన్నీ తీసుకుని కాసేపు
ఏటి వెళ్తావు?
అలాగా టైం స్పెండ్ చేసాం అనమాట. వాడు గుర్తున్నాడండి జోష్విక్, చాలా వీడియోస్లో కూడా చూపించాను ఇదివరకు 2-3 వీడియోస్లోని.
చిన్న మేనల్లుడితో పెద్ద మేనత్త.
వాడు వాళ్ళ అమ్మ దగ్గర తప్ప ఎవరి దగ్గర కూడా వెళ్ళట్లేదండి.
మొక్కండి తల్లికి ఇద్దరు.
వాళ్ళ అమ్మ బాగా అలవాటు అయిపోయింది అనమాట. మా అందరి దగ్గర కూడా వాడికి అలవాటు తప్పిపోయింది, అసలు ఎవరి దగ్గర కూడా ఉండడం లేదు వాడు. ఈవిడ ఒక వదిన గారండి, అరుణ ఆవిడ పేరు, వాళ్ళ అబ్బాయి చాణక్య, వాడు మా చిన్నవాడు, మా ఆడపడుచు గారు అబ్బాయి, ముగ్గురు కూడా క్లాస్మేట్స్ అనమాట అండి గీతం కాలేజ్లోని.
ఏటో చేస్తాం. జోష్వి జోష్వి ఇటు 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 ఇటు.
చూడండి వాళ్ళ అమ్మ ఎత్తుకుంటే తప్ప అసలు ఎవరి దగ్గర కూడా ఉండడం లేదు. వాళ్ళ అమ్మ ఎత్తుకుంటే నవ్వుతున్నాడు. మేము ఎవరివైనా తీసుకుని ఆడిస్తామనేసరికి వాడికి ఏడుపు వచ్చేస్తుందండి. అసలు మా ఎవరి దగ్గరికి కూడా రాలేదు అసలు వాడు. తన పేరు నందు అండి.
కాదు.
ఏంటత్త నన్ను కూడా యూట్యూబ్లో చూపించేస్తావా అని అడుగుతుంది అనమాట వచ్చి.
ఏంటి అవసరం కావాలా?
వీడు గుర్తున్నాడు కదండి, మా నవీన్, మా చిన్న మరిది వాళ్ళ అబ్బాయి నవీన్ వాళ్ళ అబ్బాయి విరాజ్ కృష్ణ.
ఈడితో మాట్లాడు.
జోషు అనుకోవాలి. జోషు
వాళ్ళ చెల్లిది ఉయ్యాల ఫంక్షన్ కూడా చేసాము, అప్పుడు మీకు వీడియో కూడా షేర్ చేశాను.
జోషు
వాడు వచ్చి వీడిని ఆడిస్తున్నాడు అనమాట.
జోషు ఇటు చూడు. చూడండి ఏం చెప్తున్నాడు జోషు.
అలా కాసేపు సరదాగా పిల్లలతో అది కాలక్షేపం చేసి తర్వాత భోజనాలు అవన్నీ కూడా చేసామండి. భోజనాల్లోకి మా అత్తగారు వాళ్ళు బిర్యానీ, చికెన్ కర్రీ, గారెలు అన్నీ ప్రిపేర్ చేసేసారండి వాళ్ళు. వీడు చూడండి, వీడికి ఇంకా అన్నప్రాసన అవ్వలేదు, కానీ మాకు అక్కడ మా అత్తగారు పెడుతూ ఉంటే భోజనం వీడు గారెలు తీసుకుని తినేస్తున్నాడు మా ప్లేట్లలో. వాళ్ళ అమ్మ అక్కడ అదే అంటుంది, ఒరే నీకు ఇంకా అన్నప్రాసన అవ్వలేదు, నువ్వేంట్రా ఇవన్నీ తినేస్తున్నావు అని వాళ్ళ అమ్మ గోల పెట్టేస్తుంది పక్క నుంచి. అయినా వాడు ఒప్పుకోవట్లేదండి పాపం, మా ప్లేట్స్లో తీసుకుని తింటున్నాడు అనమాట వాడు.
కొరికేసాడు.
తర్వాత భోజనాలు అవన్నీ కూడా చేసేసి తిరిగి ప్రయాణం అయిపోయానండి. నేను మీకు మరొక వీడియో షేర్ చేస్తానండి. అమ్మవారి గ్రామ పండుగ ఎట్లా చేస్తారు, ఈ 3 రోజుల పండుగలో ఏ ఏ విశేషాలు ఉంటాయి అన్నది అంత మొత్తం అన్నీ కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తానండి. బాయ్ అండి. Thank you for watching my video. ఒక్క లైక్ మాత్రం వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. బాయ్ అండి.